జెంట్స్ ఏంటంటే అక్రమ సంబంధాల కోసం ఈ వీడియోస్ చూడడం అది చేస్తాం. వీడియోస్ చూస్తూ ఉన్న కొద్దీ వాళ్ళ స్కిల్స్ చచ్చిపోతూ ఉంటాయి, ఆ కోరిక కూడా చచ్చిపోతూ ఉంటుంది. భార్య దగ్గరికి వచ్చేటప్పుడు ఫ్రీగా ఉండలేరు. ఇక్కడ నా భార్య సరిగ్గా ఉండట్లేదు, బయట బాగుంటుంది నాకు, నేను అక్కడ నేను చెప్పినట్టు అమ్మాయి వింటుంది, నేను చెప్పినట్టు ఎంజాయ్ చేస్తుంది, నా భార్య చేయట్లేదు. నువ్వు చెప్పావా ఎప్పుడన్నా?
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ మధ్యకాలంలో బాగా వింటున్న టాపిక్స్ ఇవి. లైక్ అంటే illegal relationships, extra marital relationships అని చెప్పేసి అనుకోవచ్చు. లైక్ అంటే ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకు ఉంటున్నాయి, బట్ బయటకు వచ్చిన తర్వాత ఎవరి ఫ్యామిలీస్తో వాళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళ రిలేషన్షిప్స్ వీళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఫ్యామిలీస్లో హ్యాపీగానే ఉన్నప్పుడు మళ్ళీ బయట రిలేషన్షిప్స్ దేనికి?
నన్ను ఇక్కడ ఎలా ఉంటుందంటే, అంటే ఇవి పెరిగిపోతున్నాయి అంటున్నారు కానీ పూర్వం నుంచి ఉన్నాయి. ఇప్పుడు రాజుల కాలం మనం చూస్తే ఎంత ఎక్కువ మంది అక్రమ సంబంధాలు ఉంటే అంత గొప్ప రాజు. అలాగే ఆ ఊర్లో సర్పంచ్ ఉన్నా ఎవరున్నా ఎన్ని అక్రమ సంబంధాలు ఉంటే అంత గొప్ప సర్పంచ్. ఆ వేలో ఉండేది, లేదని కాదు, చాలా ఎక్కువ ఉండేది. అవి బయటకు వచ్చాయి కదా, ఎందుకంటే మీడియా అంత లేదు కదా, పేపర్ కానీ మీడియా కానీ చాలా ఎక్కువ ఉండేది. తర్వాత క్రమంలో ఈ మీడియాస్ ఇవి వచ్చిన తర్వాత కాస్త అది నిజంగా తగ్గాయి, నాకు తెలిసి
తగ్గాయా?
తగ్గాయి.
ఓకే.
ఓకే. తర్వాత క్రమంలో ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో వాతావరణం కానీ, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత జనరల్గా ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు రిలేషన్ వేరే ఉంటుంది అని అనుకుంటే ఫస్ట్లో చాలా హ్యాపీగా గడిపేస్తూ ఉంటారు. భార్య చెప్పింది భర్త వింటాడు, భర్త చెప్పింది భార్య వింటాడు. అలా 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 కొన్ని రోజులకి ఎవరు ఎవరు చెప్పినా వినలేని స్టేజ్లోకి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళ కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, వాళ్ళ అటాచ్మెంట్ సరిగ్గా ఉండదు. ఇలా వెళ్ళిపోతున్న క్రమంలో ఒక భార్య కానీ భర్త కానీ ఒక ఆఫీస్లోకో లేకపోతే దాన్ని జాబ్ చేయటమో, లేకపోతే వాళ్ళు అక్కడ బిజినెస్ చేస్తున్న క్రమంలో ఆ బిజినెస్లో ఆఫీస్లో కానీ లేకపోతే వీళ్ళ ఆఫీస్లో కానీ ఎవరైనా కాస్త బాగా మాట్లాడుతున్నాం వాళ్ళకి అంటే మైండ్ తగులుతుంది ఆ మాట. అంటే ఇంట్లో తగ్గిపోయింది కదా, ఇంట్లో భార్యతో భర్తతో తగ్గిపోయింది.
ఎస్.
ఇక్కడ అది తగిలింది అనుకోండి, ఆటోమేటిక్గా కొంతకాలానికి చాలా అరే నాకు ఇలాగే మాట్లాడాలనుంది, అది నాకు హ్యాపీగా అనిపిస్తుంది, మనకు తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళు మాట్లాడేది చాలా పవర్ఫుల్గా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మైండ్లో హార్మోన్స్ కూడా చాలా యాక్టివ్ అయిపోతాయి. అలా యాక్టివ్ కొంతకాలానికి ఏంటంటే అమ్మో తిను చాలా బాగా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఈ అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది అనే వేలోకి ఆ అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోతారు. అలా కొంతకాలానికి ఏమవుతుందంటే ఇక్కడ మగాడు చాలా తెలివిగా ఉంటాడు, ఎందుకంటే అవకాశం కోసం చూస్తాడు అంతే. అవకాశం కోసం ఎంత లవ్లీగా అయినా మాట్లాడేస్తాడు. ఇంకా అలా కొంతకాలానికి అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా ఆ అమ్మాయి అట్రాక్ట్ అయ్యి, అరే ఇంట్లో నాకు ఇది లేదు, అనే వేలో అటాచ్మెంట్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్లస్ కొంతమంది ఏంటంటే నాకు తెలిసి ఈ మధ్య నేను చూస్తుంది ఒక కేసు వచ్చింది. అసలు చాలా మంచి అబ్బాయి, ఆ అమ్మాయి కూడా చాలా మంచిది, జాబ్ చేస్తున్నాడు, ఈ అమ్మాయి జాబ్ చేయట్లా. కొంతకాలానికి ఏమైందంటే ఆ అమ్మాయి ఎవరో తన ఆ అబ్బాయి ఫ్రెండే, చాలా బాగా మాట్లాడేవాడు, మాట్లాడుతూ ఉంటే చాలా ఈ అమ్మాయికి లవ్లీగా అనిపించేది, మాట్లాడకపోతే తట్టుకోలేని స్టేజ్లోకి వెళ్ళిపోయింది.
అంటే ఇద్దరు మ్యారీడ్ పర్సన్సే?
భార్యాభర్తలు కాదు, భర్త ఫ్రెండ్ అతను.
ఓకే. భర్త ఫ్రెండ్.
ఇతను లేనప్పుడు ఫోన్ చేసేవాడు, చాలా సరదాగా మాట్లాడుతూ ఉండేవాడు. ఆ అమ్మాయి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. కొంతకాలానికి ఆ అబ్బాయి మాట్లాడలేకపోతే ఈ అమ్మాయి ఉండలేని స్టేజ్లోకి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. ఒక ఫ్రెండ్షిప్ గా స్టార్ట్ అయ్యి ఉండలేని స్టేజ్కి మాట్లాడకపోతే.
వెళ్ళిపోయింది. బట్ కానీ తర్వాత క్రమంలో అతను ఏంటంటే ఈ అమ్మాయి బాడీ గురించి మాట్లాడడం చేసేవాడు. తనకి కాస్త అనీజీగా అనిపించేది, కానీ యాక్సెప్ట్ చేసేసింది. తర్వాత క్రమంలో ఇంక ఈ అమ్మాయి పరంగా శారీరకంగా అబ్బాయి ఎప్పుడైతే అడుగుతున్నాడో అప్పుడు భయం పట్టుకుంది. అప్పుడు భయం పట్టుకుని హస్బెండ్కి చెప్తే ఏమంటాడో అని చెప్పి అప్పుడు నాకు కాల్ చేసి నువ్వు రా నాన్న అని చెప్పాను. వస్తే ఏమైందంటే వీళ్ళిద్దరి మధ్యన అటాచ్మెంట్ తగ్గిపోయింది. అతను ఇంటికి రాగానే, హస్బెండ్ ఇంటికి రాగానే ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు, తన పని తను చేసుకుంటూ ఉంటాడు, పిల్లలతో కాసేపు ఏదో కాసేపు కూడా ఉండదు, ఏదో ఒక నిమిషం మాట్లాడతాడు, వైఫ్తో మాట్లాడతాడు, నైట్ ఫిజికల్ రిలేషన్ ఉంటుంది, పడుకుంటాడు అంతే. దానికి ఇతను మాట్లాడే మాటలు అమ్మాయికి చాలా అట్రాక్టివ్గా అనిపించినాయి, ఇదేదో బాగుంది, ఫిజికల్గా కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు అంటే రిలేషన్ పెట్టుకుందాం అనే స్టేజ్లో ఈ అమ్మాయి అలర్ట్ అయిపోయింది, అరే ఇది మంచిది కాదు కదా అని. అప్పుడు నాకు కాల్ చేయడం జరిగింది. అప్పుడు వచ్చిన తర్వాత మీ హస్బెండ్ కొన్ని క్లాసులు తను ఫ్రీ చేసిన తర్వాత మీ హస్బెండ్ తీసుకురాను, తీసుకొచ్చింది. తీసుకొచ్చాక సార్ అసలు ఏంటి మీరు IT okay మంచి జాబ్ చేస్తున్నారు, మీరు చేసే పద్ధతి బాగాలేదు, మీ ఫ్యామిలీని మీరు డిస్టర్బ్ చేసుకుంటారంటే. అదేంటి మేడం అలా అంటారు, నేను చాలా బాగా చూసుకుంటాను, దానికి ఏం కావాల్సిన డబ్బులు కూడా తనకే ఇచ్చేస్తాను, బీరువాలో పెట్టను, నువ్వు కావాల్సితే కొనుక్కో, తిరుగు ఎక్కడికైనా అంటాడు. అదే కావాల్సింది ఒక వైఫ్కి, నువ్వు డబ్బులు ఇచ్చేస్తే సరిపోతుందా అని చెప్పి మెల్లగా చెప్పి తన కండిషన్ ఇప్పుడు అంటే తనకి అలా చెప్పలేదు నేను, ఒక నాకు తెలిసిన ఒక కేసు ఇలా జరిగింది, ఆ అమ్మాయి నిజంగా తప్పు చేసేసింది, ఏం చేసుకోలేక సూసైడ్ చేసుకుంది, అలా మీ హస్బెండ్ మీ వైఫ్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అని. నేను చేయను అన్నాడు. సో కాబట్టి ఆ స్టేజ్లోకి మీ మిస్సెస్ వెళ్తుంది, బీ కేర్ఫుల్ అని చెప్పి ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ మీ మిస్టేక్ ఉండటం వల్ల తను తప్పు చేయలేదు, బట్ చేయడానికి ప్రిపేర్ అయ్యింది, వాడు ప్రిపేర్ చేశాడు, కాబట్టి బీ కేర్ఫుల్ అని చెప్పాక యాక్సెప్ట్ చేశాడు.
అంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు, అప్పటికప్పుడు తీసుకెళ్ళి కొట్టేయడం అది చేస్తూ ఉంటారు కూడా. కానీ అతను యాక్సెప్ట్ చేశాడు. తర్వాత మెల్లగా మేడం మీరు ఏం చెప్తే అది చేస్తాను అని చెప్పాడు. కొంతకాలం తను కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత మెల్లమెల్లగా ఒక 6 monthsకి ఇద్దరు సెటిల్ అయ్యారు. అంటే అదే అమ్మాయి నిజంగా తప్పు చేస్తే నిజంగా ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయేది. తన హస్బెండ్ యాక్సెప్ట్ చేశాడా? లేదు. ఫ్యామిలీ మిగిలిన బంధువులు కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? చేయరు కదా. అదే మగాడు తప్పు చేస్తే సమాజం యాక్సెప్ట్ చేస్తుంది, ఆడది తప్పు చేస్తే యాక్సెప్ట్ చేయదు.
ఓకే.
ఆ అమ్మాయి పాపం రియలైజ్ అయ్యి బయటకు వచ్చి దాని నుంచి నేను మారాలి అని అనుకొని, ఎందుకు మారాలనుకుంది? ఒక మంచి ఫ్యామిలీ ఉంది కాబట్టి. ఆ హస్బెండ్ చెప్పి చాలాసార్లు చెప్పింది, మీరు ఎలా ఉండట్లేదన్న, తన నేను బిజీగా ఉన్నాను, పనిలో ఉన్నానని.
ఎస్. ఇది అవును.
కరెక్టే, పనిలో ఉన్నాడు. కానీ పనిలో ఉన్నా కానీ ఎంతైనా ఫ్యామిలీ కదా. అదే అంటాను, ఈరోజు నేను లక్షలు సంపాదించేసుకున్నాను కానీ నా భార్యతో నేను సరిగ్గా ఉండలేకపోయానంటే తర్వాత వస్తుంది అది. ఈరోజు వెళ్ళిపోయింది, ఈ రోజుతో నువ్వు భార్యతో సరిగ్గా లేవు, పిల్లలు ఎదిగిపోయారు, నువ్వు ముసలోడివి అయిపోయావు, ఇప్పుడు నువ్వేం చేయగలుగుతావు? హ్యాపీగా మాట్లాడగలవా? హ్యాపీగా ఎంజాయ్ చేయగలవా భార్యతో? లేదు కదా. సో కాబట్టి ఎప్పటికప్పుడు చేస్తేనే బాగుంటుంది అని అతను రియలైజ్ చేయడంతో అతను చాలా హ్యాపీగా తర్వాత ఇప్పటికీ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం మేడం అని. నిజంగా అది చాలు. అది చాలామంది మర్చిపోతున్నారు. 24 గంటలు సంపాదన సంపాదన అంటున్నారు. అటు భార్య సంపాదనే, భర్త సంపాదన. నేను ఇది కూడా చెప్తా ఇప్పుడు, అంటే తిట్టుకుంటారు చాలామంది. నిజంగా ఒక వైఫ్గా నీకు సంపాదన అవసరం లేదు అనుకుంటే ఇంట్లో కూర్చొని హ్యాపీగా 3 hours 4 hours ఏమైనా వర్క్స్ ఉంటే చేసుకో. అప్పుడు ఇంట్లో పిల్లలు బాగుంటారు, నువ్వు బాగుంటావు, నీ హస్బెండ్ బాగుంటారు. కానీ చాలామంది ఏంటి, నా ఇండివిజువాలిటీ పోతుంది. ఎందుకు పోతుంది? నువ్వు 3 hours చేసుకోవచ్చు, 4 hours చేసుకోవచ్చు, ఆ కెపాసిటీ నీకు ఉంది. దాన్ని ఎప్పుడైతే అలా చేసుకున్నా నువ్వు ఎదుగుతావు, నీ పిల్లలు బాగుంటారు, నీ హస్బెండ్ బాగుంటారు, నీ ఫ్యామిలీ బాగుంటుంది. మన కల్చర్ పోతే ఇంకేముంటుంది?
అవును.
వివాహ వ్యవస్థనే నాశనం చేసేస్తున్నాం. వద్దు, అది నాశనం అయిపోతే తర్వాత తరానికి మనం ఏమందిస్తాం? ఏమీ ఉండదు. కాబట్టి ఏంటంటే అక్రమ సంబంధం అనేది మీ ఇద్దరి మధ్యన ఎందుకు జరిగింది అంటే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ సరిగ్గా లేదు. అరే నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి, నువ్వు అర్థం చేసుకుంటున్నావా? లేదే, నువ్వు చెప్పినా సరే వింటలేదుగా. వినే కెపాసిటీ నువ్వు డెవలప్ చేసుకున్నప్పుడు ఇలాంటివి తగ్గుతాయి. కొంతమంది ఏంటంటే అది కూడా చెప్తున్నా, మగాళ్ళు కొంతమంది ఏంటంటే ఎంజాయ్ కోసం ఇక్కడ సరిగ్గా లేదు అక్కడ ఉంటుంది.
అంటే వీళ్ళ లైక్ అంటే ఇప్పుడు ఈ లేడీస్ కొంచెం అంటే వీళ్ళ సెన్సిటివిటీని, వీళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయా?
ఉంది. ఎందుకంటే ఇక్కడ నా భార్య సరిగ్గా ఉండట్లేదు, బయట బాగుంటుంది నాకు, నేను అక్కడ నేను చెప్పినట్టు అమ్మాయి వింటుంది, నేను చెప్పినట్టు ఎంజాయ్ చేస్తుంది, నా భార్య చేయట్లేదు. నువ్వు చెప్పావా ఎప్పుడన్నా? లేదు కదా, చెప్పడు. ఎందుకంటే ఒక మూస పద్ధతిలో మన బంధువులు కానీ మన పేరెంట్స్ కానీ ఇలాగే ఉండాలి అనే వేలో చెప్పేస్తారు ఆడపిల్లకి. ఆ ఫ్రీనెస్ చెప్పరు. ఎప్పుడైతే ఫ్రీగా ఉండదో అరే ఎప్పుడు ఇదేనా అనే వేతో తను బయట ఎంజాయ్మెంట్ కోసం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు.
బయట అమ్మాయికి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే చెప్తారు కదా మ్యామ్.
నేను అనేది చెప్పినా కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే అక్కడ భర్త ఆ అమ్మాయికి ఫ్రీగా చెప్తాడు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఫ్రీగా చెప్పి ఇక్కడ బయట కదా అమ్మాయి కాస్త వింటుంది, అది ఇక్కడ చెప్తే ఏమనుకుంటుందో నా భార్య, అనే వేలో ఆలోచిస్తారు. కానీ నేను అదే చెప్తా, లేదు నీ భార్యకు కూడా నువ్వు మెల్లగా చెప్పు. ఇంకొకటి కూడా చెప్తా, జెంట్స్ ఏంటంటే అక్రమ సంబంధాల కోసం ఈ వీడియోస్ చూడడం అది చేస్తాం. వీడియోస్ చూస్తూ ఉన్న కొద్దీ వాళ్ళ స్కిల్స్ చచ్చిపోతూ ఉంటాయి, ఆ కోరిక కూడా చచ్చిపోతూ ఉంటుంది. భార్య దగ్గరికి వచ్చేటప్పుడు ఫ్రీగా ఉండలేరు. కాబట్టి అది ఎంత తక్కువ చూస్తే అంత బాగా ఎంజాయ్ చేయగలుగుతారు.
ఓకే.
అసలు దాని గురించి మాట్లాడుకోకుండా ఉంటే, ఒక నీ భార్యతోటో నువ్వు మాట్లాడుకుంటూ ఉంటే ఆ విషయాల గురించి నువ్వు ఇంకా యాక్టివ్ అవుతావు, ఇంకా ఎనర్జెటిక్గా నీ భార్యతో నువ్వు ఉండగలుగుతావు. అది చాలామంది జెంట్స్ చేయరు. ఈ వీడియోస్ చూస్తే నేను ఎంజాయ్ చేయగలను, లేకపోతే నేను డ్రింక్ చేసేస్తే నేను బాగుండగలుగుతానేమో అని చాలామంది జెంట్స్ అనుకుంటారు. కానీ అది మంచిది కాదు. దానివల్ల వీళ్ళల్లో ఉన్న టాలెంట్ చచ్చిపోతుంది, స్కిల్ చచ్చిపోతుంది, ఆ కెపాసిటీ కూడా చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఎంతైనా నా భార్య నా వ్యక్తి అనుకున్నప్పుడు తను నువ్వు ఫ్రీగా డిస్కషన్ పెట్టుకో నీ భార్యతోటి. అది నీ నాలుగు గోడల మధ్యనే ఉంటుంది. నువ్వు బయటకు తీసుకొచ్చావంటే నీ స్కిల్ అంటే నీ కెపాసిటీ చచ్చిపోతుంది, ఆ అమ్మాయి కూడా ముడుచుకుపోతుంది. అరే నా భర్త ఏమనుకుంటాడో, నేను ఇలా చెప్తే ఏమనుకుంటాడు అని తను మాట్లాడదుగా. అది బయట అమ్మాయి అది ఉండదు. అక్కడ ఫ్రీగా తను చెప్పేస్తాడు, అన్నీ చేసేస్తాడు. మీరు అబ్జర్వ్ చేయండి, మగాడు బయట అమ్మాయితో ఎంతో లవ్లీగా మాట్లాడతాడు, ఇంటికి వచ్చినట్టుగా అమ్మ భార్యతో మాట్లాడు. అక్కడే సమస్యలు పెరుగుతున్నాయి, అక్కడే అక్రమ సంబంధాలకు వెళ్ళిపోతున్నారు.
ఎవరైనా అలాగే ఉంటారా మ్యామ్?
అంటే అందరూ అని ఇప్పుడిప్పుడు మారుతున్నారు. ఇంతకు ముందు మాక్సిమం చూడండి, భర్త అంటే భయపడేది భార్య, ఇప్పుడు నువ్వెవడోరా అంటుంది.
<chuckles>
ఎందుకంటే ఆ సప్రెస్ చేసేసారు ఇంతకాలం, ఇప్పుడు కాస్త బయటపడింది, ఏ నేనెందుకు అలా ఉండాలి, అది కరెక్టే. ఇప్పుడు అమ్మాయిలు తప్పుపడడానికి కూడా లేదు. ఎందుకంటే ఇంతకాలం అలా నువ్వు ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, నవ్వకూడదు, నువ్వు అందంగా రెడీ అవ్వకూడదు అని ఒక వేలో పెంచేశారు. కాబట్టి ఇప్పుడు రంగుల ప్రపంచాన్ని చూస్తుంది. కాబట్టి అది ఇక్కడ పేరెంట్స్ చెప్పగలగాలి.
మీరు ఇందాక అన్నారు మగవాడు అవకాశం కోసం ఎదురు చూస్తాడు అని చెప్పేసి, మరి ఆడది ఎందుకు బయటకు వెళ్తుంది అంటే ఇప్పుడు వన్స్ తను అవసరం తీరిపోయిన తర్వాత తన పని తను చేసుకుంటాడు. బట్ లేడీస్ ఎందుకు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు?
అంటే లేడీస్లో ఎలా ఉంటుందంటే నాన్న, కాస్త సెన్సిటివ్ ఆ విషయాల్లో. ఎవరితో అయినా తను ఇప్పుడు భర్త, నేను ఒక కేసు చెప్తాను. తను నిజంగా చాలా మంచి అమ్మాయి, జాబ్ చేస్తుంది, కానీ వీడేం చేయడు, ఏమీ చేయడు అసలు.
ఫిజికల్ రిలేషన్షిప్
ఫిజికల్గా ఉంటుంది, కానీ ఇంట్లో కూర్చుంటాడు. వాళ్ళ పేరెంట్స్ ఏమంటారు, లేదులే మగాడు అలాగే ఉంటాడు, వాడు చేయకపోయినా నువ్వు సంపాదించుకుంటున్నావు కదా చాలే అని.
మగవాడు అలా ఉంటాడా? ఓకే.
వీళ్ళ పేరెంట్స్, ఆ అబ్బాయి పేరెంట్స్ ఏమంటారు, నువ్వు సంపాదిస్తున్నావు మా వాడు అంతే ఫస్ట్ నుంచి, వీళ్ళు అలా చెప్పటం, వీడింతే అనేసి. పాపం పిల్లలు ఇంకా అన్ని తనే చూసుకుంటుంది. ఆఫీస్లో పాపం అతను చాలా చక్కగా లవ్లీగా మాట్లాడాడు, చేశాడు, ఇది చేసాడు, అటాచ్మెంట్ పెట్టుకుంది. చివరికి ఏం చేశాడు వాడు, తర్వాత ఈ అమ్మాయి మంచి అమ్మాయి కాబట్టి అటాచ్మెంట్ పెట్టుకునేవాడు వాడు బాగా వాడుకున్నాడు. వాడుకొని కొంతకాలానికి తన భార్య ఎక్కడ ఇది అయిపోతుందని చెప్పేసి ఈ అమ్మాయినే బ్లేమ్ చేసేసాడు.
ఓ ఓకే.
నిజంగా చాలా అసలు ఇంట్లో ఫ్యామిలీని అంతలా తను చూస్తుందంటే అసలు ఎంతలా అనుకోవాలి వాళ్ళ పేరెంట్స్ కానీ ఈ అబ్బాయి పేరెంట్స్ కానీ. కానీ వీడు ఎప్పుడైతే ఇలా బయట పెట్టాడో ఇదే నన్ను కావాలని ఇది చేసిందని చెప్పేసి, అంటే బయట పడిందని, అప్పటి వరకు వాడు బయట పెట్టలా, బయట పెట్టేటికి ఇక్కడ ఈ అమ్మాయి ఇది చేస్తుందని చెప్పి తిందే తప్పు అని చెప్పేసి చెప్పేటప్పటికి అందరూ ఆ అమ్మాయినే తిట్టారు. తిట్టేటప్పటికి ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎందుకు నా వీడియో చూసిందంట, ఒకసారి ఫోన్ చేసి నువ్వు రా అని చెప్పాను. చెప్పి పేరెంట్స్ని పిలిచాను, తిట్టాను పట్టుకొని, ఏంటి అసలు మీరు ఆ అమ్మాయి తప్పటి, ఆ అమ్మాయి ఎమోషన్లో ఉంది, వాడు బాగా మాట్లాడాడు, ఇప్పుడు వాడిని తిట్టాల్సింది తప్పి ఈ అమ్మాయిని ఎందుకు తిడతారు మీరు, ఈ అమ్మాయి ఏం తప్పు చేసింది అంటే ఇక్కడ వీడు చూపించిన బాండింగ్ వాడు చూపించాడు. దీన్ని ఇంత కష్టపడుతుంది, ఇంత చేస్తుంది, ప్లస్ ఇంట్లో ఫ్యామిలీని రన్ చేస్తుంది, వాడు ఏం చేయట్లేదు, వాడిని ఎందుకు అంటారు మీరు అనేటప్పటికీ తర్వాత వాళ్ళ పేరెంట్స్ రియలైజ్ అయ్యి, ఈ అబ్బాయి పేరెంట్స్ రియలైజ్ అయ్యారు, నిజంగా అది గ్రేట్. రియలైజ్ అయ్యి నిజమమ్మా ఏమనుకోవద్దు అంటే అందరూ సమాజం ఏమనుకో, సమాజం తిండి పెడుతుందా మీకు? ఈరోజు మీ పిల్లల్ని కానీ మీకే మిమ్మల్ని కూడా మీరే అంటున్నారు ఎప్పుడైనా వస్తే బాగా చేసి పెడుతుందమ్మా, బాగా చూస్తుంది అని. మరి అలా చూసే అమ్మాయి మీ కొడుకే మిమ్మల్ని చూడలేదే, ఎవరో పరాయి అమ్మాయి మిమ్మల్ని చూస్తుందంటే మీరు ఎంత బాగా చూసుకోవాలి అంటే వాళ్ళు తర్వాత ఏమనుకోవద్దమ్మా, నా మనవాళ్ళు మనవరాళ్ళు సమాజం ఏమనుకుంటుందని భయంతో ఇప్పుడు ఇక్కడి నుంచి మేమే మా కోడళ్ళు అనుకొని కూతురు అనుకొని తన దగ్గరే ఉంటాము, తను చూసుకుంటాము అని చెప్పి రియలైజ్ అయ్యి ఆ అమ్మాయిని ఏమనుకున్నా వాళ్ళ పేరెంట్స్ ఏదన్నా అంటే తిట్టి, లేదు ఆ అమ్మాయి తప్పేం లేదు, మేము కూడా ఇంతకాలం ఏంటంటే మా అబ్బాయి ఏదో వాడు పెద్దోడైపోయాడు కదా, వాడే మమ్మల్ని చూసుకోవాల్సింది పోయి మా కోడలు చూసుకుంటుందని రియలైజ్ అయ్యి అమ్మాయిని తీసుకెళ్ళి అమ్మాయిని బాగా చూసుకుంటుంది.
సూపర్.
అలా ఎంతమంది చూస్తారమ్మా నిజంగా ఆ అమ్మాయి తప్పంటే ఫ్రెండ్సే, నిజంగా చెప్తున్నాను కదా, పక్క ఫ్రెండ్సే ఏ నువ్వు తప్పు చేసావని బ్లేమ్ చేస్తారు, మాట్లాడడం మానేస్తారు. మరి వాడు తప్పు చేశాడుగా, వాడిని ఎందుకు ఇచ్చేయరు?
మగవాడు కదా.
మగవాడేంటి, మగవాడు ఇప్పుడు ఆ అమ్మాయి కూడా సమానంగా చేస్తుంది, ముందుకెళ్తుంది, ఎన్నో సాధిస్తుంది.
కాకపోతే ఇందాక మీరు చెప్పినట్లు మగవాళ్ళు ఏమన్నా చేస్తే అది గొప్పగా ఫీల్ అవుతారు, ఆడవాళ్ళు అనేసరికి ఏంటంటే చెప్పుతో కొట్టినట్లు చూస్తారు.
అది రావాలి. ఎప్పుడైతే రియలైజ్ అవుతూ ఉంటారో అప్పుడు అబ్బాయిలు మారుతారు, అమ్మాయిలు మారుతారు. నిజంగా అమ్మాయిలు తప్పు చేసేది ఒక నాకు తెలిసి 1%లో కూడా, అందులో కూడా 1% ఉంటుంది, 1లో 1% ఉంటుంది, అంత తక్కువ ఉంటుంది. అందరూ ఏం చేయరు. ఎందుకంటే లేడీస్ ఎలా ఉంటుంది, ముందుకెళ్ళాలి, మీ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మా ఫ్యామిలీ బాగుండాలి. అందుకే భర్త ఎంత తప్పు చేసినా తొందరగా బయటకు రారు. మీరు అబ్జర్వ్ చేయండి, కోర్టుల మెట్లు ఎక్కుతున్నారంటే బాగా ఉన్నవాళ్ళు ఎక్కుతారేమో, మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కరు.
అవును.
ఏదో విధంగా సెట్ చేసుకోవాలి, నా భర్తను మార్చుకోవాలనే చూస్తుంది.
అవును.
అండ్ అలాంటి సహనంగా ఉండే అమ్మాయిని రెచ్చగొడితే ఏమైపోతుంది? ఇక్కడ తనకి మనసు ఉంటుందిగా, తను భావాలను ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటుంది కదా, దాన్ని మనం చేయగలగాలి. ఎప్పుడైతే ఒక ఫ్రెండ్స్ అయినా అదే చెప్తా, ఫ్రెండ్స్ కూడా బ్లేమ్ చేసేస్తారు అంతే. ఆఫీసులో చాలా ఈ గూడుపుటానీళ్ళు ఎక్కువ ఉంటాయి, రాజకీయాలు మరీ ఎక్కువ ఉంటాయి. పాపం అది మంచిగా వర్క్ చేసుకున్నా దీనికి ఏమైనా నెగిటివ్ జరిగిందనుకో, అదేదో తప్పు చేసింది వాడితో తిరుగుతుందని చెప్పేస్తారు, పాపం చేయకపోయినా కానీ. అలా చాలా కేసులు ఉన్నాయి నా దగ్గర. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, మేడం నేను ఏమీ చేయలేదు అయినా నన్ను బ్లేమ్ చేశారు, నా హస్బెండ్ అనుమానించేలా చేశారు. ఎవరికి చెప్పుకుంటుందని?
పక్క వాళ్ళే అలా చేసేటప్పుడు కాబట్టి ఏంటి, అందుకే అంటాను నేను, లేడీస్ మీరు ఎంత ముందుకెళ్ళినా, ఎంత సమాజంలో ముందుకెళ్ళి ఒక ఆకాశంలోకి వెళ్తున్నా కానీ జాగ్రత్తగా ఉండాలి. మీ పని ఏంటో అంతవరకే చేసుకొని వచ్చేయాలి. మీ తప్పు లేనప్పుడు భయపడద్దు, బెంగపడద్దు, అవసరం లేదు. నీ తప్పు లేనప్పుడు ఎందుకు బాధపడాలి, ఎందుకు సఫర్ అవ్వాలి? ఎప్పుడైతే నువ్వు సఫర్ అయ్యావో నువ్వు తప్పు చేసినట్టే లెక్క. కాబట్టి దాని నుంచి బయటపడండి, హ్యాపీగా ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. బట్ ఈ అక్రమ సంబంధాలు అనేవి నిజంగా హెల్త్ పరంగా లేకపోతే ఫ్యామిలీ పరంగా డిస్టర్బ్ చేస్తాయి. అది అవసరం లేదు నాకు తెలిసి. దానివల్ల మీరే సఫర్ అవుతారు తర్వాత బాధపడి బెంగపడి. ఎందుకంటే లేడీస్లో ఆ సెన్సిటివ్నెస్ పెరిగిపోతుంది. ఇప్పుడు అక్రమ సంబంధంకు వెళ్ళి బయటికి వెళ్ళి ఇది చేశాక తర్వాత వాడు నన్ను పట్టించుకోవట్లేదని ఇంకా సఫర్ అవుతారు, దాని నుంచి బయటకు రాలేరు. దానివల్ల ఎవరు సఫర్ అవుతున్నారు? వాడు బాగానే వెళ్ళిపోయాడు, కానీ సఫర్ అయ్యేది నువ్వేగా. ఎందుకంత ఇది అవ్వాలి, అవసరం ఏంటి? కాబట్టి నిన్ను నువ్వు మౌల్డ్ చేసుకో. అరే ఇది నాకు అవసరం లేదు, నువ్వెంత స్ట్రాంగ్గా ఉంటే అంత హ్యాపీగా నువ్వు ముందుకెళ్తావు, నీ పిల్లలకు నువ్వు చెప్పగలుగుతావు. ప్లస్ నీ కొంతమంది లేడీస్కి నువ్వు చెప్పగలుగుతావు, అది అవసరం లేదు, ఇంకా మంచి విషయాలు ఉన్నాయి, దాన్ని చూసుకోలేదు, నువ్వు నేర్చుకోవడానికి ట్రై చేయి అని చెప్పినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇవి పెట్టుకున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ అవుతున్నారు, అందరూ సమస్యల్లోకి వెళ్ళిపోతున్నారు, లేదా ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుంటున్నారు, లేదా బయటకు వెళ్ళిపోతున్నారు, లేదా సూసైడ్స్ చేసుకుంటున్నారు. ఇదంతా అవసరమా? అవసరం లేదు. లేదు నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే అది నీ ఇష్టం, అది నీ చాయిస్, ఎందుకంటే నీ లైఫ్ కాబట్టి నీ చేతిలో ఉంది కాబట్టి నువ్వు పెట్టుకోవాలనుకుంటే అది నీ చాయిస్. అది నువ్వు బేర్ చేసుకోగలను అనుకుంటే ఇంకెవరేం చేయలేరు.
కానీ దానివల్ల ప్లెజర్ కంటే కూడా ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. రైట్.
ఓకేమ్మా, కాబట్టి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలనుకుంటే అది నీ choice.
Right, thank you.
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.